అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ఓటర్లు ప్రజలందరూ ఎప్పుడెప్పుడే ఎదురు చూస్తున్నటువంటి సంఘటన నిన్నటితోటి తెరవీడింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లానే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా నిన్న తెలుగుదేశం పార్టీ వారు 94 సీట్లు, జనసేన అధ్యక్షులు వారు 5 సీట్లు ప్రకటించడం జరిగింది. ఎంతో యువకుల్ని, ఉత్సాహవంతుల్ని, నిరంతరం ప్రజల సేవకు కష్టపడే వాళ్ళని అనేక రకాల సర్వేలు చేసి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. బ్రహ్మాండంగా అందరూ కూడా ఎవరైతే అభ్యర్థులు నిన్న ప్రకటించారో తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థులు మొత్తం కూడా 25,000 పైగా మెజార్టీతో గెలుస్తారు తప్పకుండా, ఎట్టి పరిస్థితుల్లో. అటువంటి సత్తా కలిగినటువంటి వాళ్ళు. మరి మిగిలిన సీట్లు కూడా త్వరలో ప్రకటిస్తారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థులు కూడా త్వరలో ప్రకటిస్తారు. తెలుగుదేశం పార్టీ జనసేన అందరూ కూడా దాంట్లో చక్కగా మాట్లాడేవాళ్ళు, విద్యావంతులు, ప్రజలంటే ఇష్టపడేవాళ్ళు, ప్రజలకు సేవ చేసేవాళ్ళు. కానీ ముఖ్యంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే మంచి స్కీమ్ను కూడా ప్రజలందరూ ఇంటింటికి తీసుకెళ్ళగలిగేవాళ్ళు. ఆ ఒక్కటి చాలు. దాంట్లో 6 పథకాలు పెట్టి బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఎన్నో మేలు చేసే కార్యక్రమాలు ఉన్నాయి దాంట్లో. అదేవిధంగా బాబు గారు గతంలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అనేక పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా దళితులకి 20 సీట్లు, బీసీలకి 18 సీట్లు, 3 ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో కూడా మంచి వాళ్ళని అనేక రకాలుగా సమన్వయం చేసుకొని బ్రహ్మాండంగా సీట్లు ప్రకటించడం జరిగింది. గెలుపు గుర్రాలని ప్రజాక్షేత్రంలో నిలపడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా మంచి మెజార్టీ గెలుస్తారు. ఈసారి పులివెందుల్లో కూడా బీటెక్ రవి గారు మంచి మెజార్టీతో గెలిపిపోతూ ఉన్నారు. రాబోయే నెక్స్ట్ ఇవ్వబోయే సీట్లు కూడా బ్రహ్మాండంగా మంచి వ్యక్తులందరికీ సీట్లు ఇస్తారు. 175కి 170 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన తప్పకుండా అత్యంత మెజార్టీతో కూడా గెలుస్తారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలా, ఆదరించాలా. ఆలోచించి మంచి వ్యక్తుల్ని ఎన్నుకోండి. అందరి లక్ష్యం ఒక్కటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో చూడాలి మనందరం. తప్పకుండా ఆ దిశగా అందరం కూడా పయనించాలా. దానికే జనసేన అధ్యక్షులు కూడా 24 సీట్లైనా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతో ఆయన కూడా మనస్ఫూర్తిగా బ్రహ్మాండంగా మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి యువ నాయకుడు యువగళం పేరుతో ఈ రాష్ట్రంలో ఇప్పటికే కూడా బ్రహ్మాండంగా ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నటువంటి నారా లోకేష్ బాబు గారు కూడా మంగళగిరిలో మంచి మెజార్టీతో ఇప్పటికే అక్కడ వైఎస్ఆర్సీపీ బెంబేలెత్తా ఉన్నారు. అసలు పోటీ చేయడానికి కూడా ఎవరు లేరు. ఇప్పటికే ముగ్గురుని మార్చారు.
లోకేష్ బాబు గారు 35,000 పై మెజార్టీతో బ్రహ్మాండంగా గెలవబోతున్నారు. ఈ జిల్లాలో అన్ని సీట్లు కూడా ఆయన భుజస్కంధాలు వేసుకొని తప్పకుండా గెలిపిస్తారు. 17 సీట్లు కూడా యువ నాయకుడు గారు ఆయన కానుకగా తండ్రి గారికి చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా నుంచి అందించబోతా ఉన్నాడు. అది యువనాయక లక్షణం అంటే. ఇప్పటికే పాదయాత్ర ద్వారా అనేక వర్గాలు, అన్ని కులాల వారు, అన్ని సంఘాల వారిని కూడా బ్రహ్మాండంగా మంచి దీంతో ఆధారం చూరుకున్నాడు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరికైతే సీట్లు ఇచ్చారో అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి మెజార్టీ సాధించాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేవారికి కూడా అందరం నిరంతరం ఈ 60 రోజులు 50 రోజులు పోరాడాలా, ఆయన ముఖ్యమంత్రిగా చేయటమే లక్ష్యంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ అని ముక్తకంఠంతో కూడా అందరూ అనుకుంటా ఉన్నారు. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై హింద్.